ఇది ఒక గిగిల్తో నిండిన సన్నివేశం. ఆన్యా, తార తమ వెనుక తోటలో చిలిపి గంతులు వేస్తూ చిలుకలను వెంబడిస్తూ ఉన్నారు. ఆన్య తార కోసం పూల కిరీటం చేస్తుంది. తార ఆ కిరీటాన్ని ఆన్య తలపై తలకిందగా పెడుతుంది. తార ఒక్కసారిగా అబ్బురంతో, ఆన్య, అది మెరిసే వస్తువు ఏమిటి? వాళ్ళు కార్టూన్ నింజాల్లా మెల్లగా వెళ్ళి పాప్! ఒక మెరుస్తున్న మాయా తలుపు కనిపిస్తుంది. తార ముక్కుతో తెరవాలనుకుంటుంది. ఆన్య నవ్వుతూ హ్యాండిల్ లాగుతుంది. వాళ్ళు తలుపు దాటగానే బూమ్! ఇది యమ్మీల్యాండ్ కార్టూన్ ప్రపంచం. క్యాండీ కేన్లు, డోనట్ కొండలు, మాట్లాడే టెడ్డీ బేర్లు, బబుల్గమ్ నదులు. కళ్లద్దాలు వేసిన ఒక బన్నీ ఈ క్యూట్ల్యాండ్ రాణులకు స్వాగతం. భీ! తార ఉత్సాహంగా అరుస్తోంది. ఒక పారిపోయే మార్ష్మెల్లో మేఘం వచ్చి వారిని స్వారికి తీసుకెళ్తుంది. ఆన్య జెల్లీబీన్ టెలిస్కోప్ పట్టుకుంది. తార సూపర్ హీరోలా ఎగురుతున్నట్టు నటిస్తుంది. ఒక మధురమైన స్వరం మెల్లగా, చిన్ని వీరులు, ఇప్పుడు ఇంటికి వెళ్దాం. వాళ్ళు మాట్లాడే కప్కేక్ని ఆలింగనం చేసి, బన్నీకి చేతులు ఊపి, మాయ తలుపు దాటి తిరిగి తోటలోకి వచ్చారు. అప్పుడే డిన్నర్ టైం. తార ఆలసంగా, ఆన్య, రేపు మళ్ళీ వెళ్దామా? ఆన్య నవ్వుతూ, ఈసారి పూల కిరీటం నేను తలకిందగా పెట్టుకోను అంటేనే. వాళ్ళు గడ్డిమీద గలగల నవ్వుకుంటూ పడిపోతారు.